ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ పోటీలలో బజాజ్ గ్లాడియేటర్స్ టీం విజయం సాధించింది. శనివారం రాజమహేంద్రవరం ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న క్రికెట్ మైదానంలో జై కిషన్ మరియు బాలాజీ ఆధ్వర్యంలో ఈస్ట్ గోదావరి ప్రీమియం లీగ్ పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, డాక్టర్ గోరంట్ల రఘు కిరణ్ హాజరై పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సోము వీర్రాజు మాట్లాడుతూ 16 రోజులుగా 15 జట్లతో ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ పోటీలు నిర్వహించిన జై కిసాన్ బాలాజీలను అభినందించారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న జై కిసాన్ బాలాజీలను అభినందనీయులని అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు క్రికెట్ గ్రౌండ్ను మరింత మెరుగుపరచడానికి సిఎస్ఆర్ నిధులు రప్పించి గ్రౌండ్ను అభివృద్ధి చేయాలని సూచించారు.
Thank you, sir. Thank you for coming and giving your valuable things and time and valuable, sir. Thank you, sir. Thank you, all of you, for giving such a valuable time and coming and encouraging our players and showing. Sayanna will continue. Thank you.
అందరికీ నమస్కారం అండి. Good afternoon everybody. Premier league final match రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ అయినటువంటి శ్రీ చెంచు, అదేవిధంగా గోరంట్ల రఘురామ్ కిరణ్ గారికి స్వాగతం తెలియజేస్తూ, ఈస్ట్ గోదావరి ప్రీమియర్ లీగ్ గత 16 రోజులుగా ఇక్కడ మ్యాచ్లు జరిగింది. మరి విజేతలుగా బజాజ్ గ్లాడియేటర్ విజయ, 11 డక్స్ కూడా చాలా మంచి బాగా ప్రతిభ కనబరిచినప్పటికీ విజయం ఒక్కరినే వరిస్తుంది కాబట్టి మరి ఈ కార్యక్రమ బహుమతి కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు జేకే గారు, జై కిషన్ గారి టోర్నమెంట్ ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా బాలాజీ గారు ఇరువురు ఆధ్వర్యంలో గత 5-6 సంవత్సరాల నుంచి అనేక క్రికెట్ టోర్నమెంట్లు సీజన్ 4 కూడా ప్రారంభమవుతుంది. 40 సంవత్సరాలు పైబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా 10 టీములుగా విభజించి Bhimavaram east Godavari premier league Jayakishan గారు, బాలాజీ గారు పెట్టిన టోర్నమెంట్ వయసుతో నిమిత్తం లేకుండా ఎవరి క్రీడలో ప్రతిభ, క్రికెట్లో ఎవరు ప్రతిభ కనపరిచినా వారు. రాము, రాము, మిస్టర్ రాము.
పిలిచండి పేర్లు. ఓకే.
రాము గారు ఈ క్రికెట్ అనే దాన్ని నిత్యం కూడా ఆడి కొద్ది కాలం రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా అందరినీ మరలా సమీకరించి గత 16 రోజులుగా 15 మ్యాచ్ల్ని ఇక్కడ నిర్వర్తించడం వారి యొక్క కమిట్మెంట్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు ఎవరి పనులు వాళ్ళు అనే ఒక కాన్సెప్టు మన మధ్యనున్న సందర్భంలో దానికి అతీతంగా ఆటల మీద మనకున్న మక్కువని మరిచిపోకుండా ప్రదర్శిస్తూ ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తూ అనేక మంది ఇందులో పాల్గొన్న మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రౌండ్ ఎంత చక్కగా మన ప్రతిభని కనబరచడానికి అవకాశం ఉన్న వాతావరణం, ఈ గ్రౌండ్కి మనకున్న ప్రజాప్రతినిధులందరూ కలిసి మరింత శోభనిచ్చే విధంగా ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు, కనీసం నైట్ టైం వాడుకునే ఫ్లడ్ లైట్స్ అయినా మనం ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది. గత ఎస్పీ గారు చాలా యాక్టివ్గా ఉండేవారు. వారు నాకు కర్నూలులో స్నేహితులు, అమలాపురం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. చాలా చక్కటి ఉద్యోగ నిర్వహణ వారు చెప్పిన వెంటనే అనిపించింది. ఇది తప్పకుండా వర్కౌట్ చేయాలని దుర్గేష్ గారితో వారితో నేను మాట్లాడడం జరుగుద్ది. అదేవిధంగా ఈ క్రీడలు మనది చాలా పెద్ద దేశం. ఇలాంటి సందర్భంలో ఈనాడు పేపరు రెగ్యులర్గా మనం పేపర్ చూస్తే ప్రతిరోజు ఏదో టోర్నమెంట్ జరుగుతుంది, వేరియస్ ప్లేస్ జరుగుతున్నాయి. వాటిలన్నింటినీ చూస్తుంటే
రంజీ ట్రోఫీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. Fast bowler. Thank you. ముందుగా 231 runs 5 matches. ఇప్పుడు రన్నర్ అప్.
పడిపోయేలా ఉన్నాను.
అదేనండి.
మీరు వెళ్ళిపోవచ్చు, నేను చూసుకుంటాను కదా. వాళ్ళు చెప్పండి, కొంచెం గమ్మున కొట్టుకున్నాను.
దొరకటమా?
మరి అదొకటి ఇంకా పెద్ద కప్పు ఇవ్వగానే కొట్టేస్తాను. జాగ్రత్తగా ఉండండి బాబు, మళ్ళీ చేసేస్తాను.
మీ గురించి భయపడ్డారా, నా గురించి భయపడ్డారా? మీరు ఏమి ఇచ్చేస్తారు మీకు భయం వేసి?
భయం వేస్తుంది. ఇంకా స్పీడ్గా ఇచ్చాను, ఎండ పడిపోయి.
విన్నర్స్ కప్ తీసుకోవడానికి టీం సభ్యులందరూ రావాల్సింది.
కొద్దిగా కప్పు కిందకి పెట్టి అండి, కింద కూర్చోండి. ఇందాక సార్ కొద్దిగా కప్పు కిందకి పెట్టి కొద్ది చాలండి. అన్న ఇలా చూడండి గణేష్.
Congratulations Bajaj Gladiators, East Godavari Premier League winners. Congratulations.
So ఈ క్రికెట్ అనేది మనందరికీ చాలా ఇష్టమైన స్పోర్ట్. ఒకప్పుడు మాకు ఓన్లీ ఆర్ట్స్ కాలేజీలో అట్లా గడ్డి కూడా లేకుండా రాళ్ళు రప్పల మీద ఆడేసేవాళ్ళం. అప్పుడు చాలా ఉత్సాహం ఉండేది, ఫెసిలిటీస్ ఉండేది కాదు, టాలెంట్ ఉండేది, ప్రోత్సాహం ఉండేది కాదు. చదువు తప్ప క్రికెట్ ఎందుకు, అందుకే ఖర్చు కూడా ఎక్కువ, సరైన బ్యాట్, గ్లౌజు, ప్యాడ్స్ కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఈ ఫెసిలిటీస్ అన్నీ చూస్తుంటే మళ్ళీ తిరిగి అదే ఉత్సాహం మా అందరికి కూడా వస్తుంది. సో మంచి ఫెసిలిటీ ఉంది, చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఫెసిలిటీ. కంటిన్యూస్గా టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా జయకృష్ణకి, బాలాజీకి అదేవిధంగా మీరందరూ కూడా మెయిన్ పార్టిసిపెంట్స్ ఉండాలి, ఆర్గనైజర్స్ ఉంటారు కానీ పార్టిసిపెంట్స్ ఉండాలి మెయిన్. సో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న పెద్దలు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా చెంచిరెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు. సో ఇలాంటి టోర్నమెంట్స్కి మేము అందరం కూడా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. సో 40+ అన్నారు, ఇంకా 40 రాలేదు నాకు. సో 40 దాటాక వచ్చి ఆ టోర్నమెంట్ ఆడతాయి.
పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ సోము వీర్రాజు గారు మరియు న్యూరోఫిజిషియన్ డాక్టర్ గారు, బాలాజీ గారు, సాయి గారు, జేకే గారు మరియు ఎంపైర్స్ అండ్ ప్లేయర్స్, మీడియా అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వయసులో 40 ప్లస్లో ఈ జనరేషనే బహుశా గ్రౌండ్లో కనపడేది. మనకు వచ్చే నెక్స్ట్ జనరేషన్ గ్రౌండ్లో ఉండరేమో, అంతా ఇళ్లలో ఇండోర్. దాన్ని మన పిల్లలకు మనమన్నా కనీసం గ్రౌండ్కి తీసుకొచ్చి గ్రౌండ్ ఎలా ఉంటుంది, క్రికెట్ ఎలా ఉంటుందని చూపించే ఆదర్శ పురుషులు మనం గుర్తుపెట్టుకోండి. క్రికెట్ 400 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చిన over a period of time ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి భారతదేశం వచ్చిందంటే ఇలాంటి గ్రౌండ్స్, ఇలాంటి ఎంతోమంది ప్లేయర్స్. ఐసీసీ కాంట్రిబ్యూషన్లో Indian contribution nearly 80% total amount, total లక్షల కోట్ల రూపాయల్లో కూడా ప్రపంచం మొత్తం 20% కాంట్రిబ్యూట్ చేస్తే our Indian, only Indian is contributing 80%. దీనికి ఎంతో ఉన్నత వ్యక్తులు, ఉన్నత భావాలు, ఉన్నత ఆశయాలు, వాళ్ళ జీవితాలను ఫలంగా పెట్టేసి ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ధోని తీసుకోండి, వికెట్ కీపర్, ప్రపంచంలో కని విని ఎరుగని ఒక వికెట్ కీపరు. జనరల్గా మన కన్ను రెప్ప కొట్టడానికి 0.3 సెకండ్ అయితే ఆయన అవుట్ చేసిన టైం ఎంతో తెలుసా? 0.009, which we cannot believe it. అలాగే ఈ క్రికెట్ ప్రపంచంలో అక్కడెక్కడో పుడితే క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ మన దేశంలో ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు ఇంత మచ్చ రానియకుండా ఈ క్రికెట్ని కాపాడుకుంటూ వచ్చారు. మేబీ డబ్బులున్న చోట ఎలిగేషన్స్ ఇవన్నీ కామన్. అలాంటి వాళ్ళు భారతరత్న తీసుకొని భారతదేశాన్ని ఒక అత్యున్నత స్థాయిలో గుర్తించుకోదగ్గ ప్లేయర్స్ ఎంతోమంది ఉన్నారు. మీలో కూడా చాలామంది ఉన్నారు. ఒక స్టేజ్కి వస్తారు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత కొన్ని కష్టాలు రావడంతో ఇక మనం ఈ గేమ్ని వదిలేద్దాం, మన వల్ల కాదు అని చెప్పేసి వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాన్స్టెంట్గా Sachin Tendulkar winning team and also ఇద్దరే, ఒకటి కాస్త అటో ఇటో ఉంటుంది. 100 మీటర్స్ చాలామంది కష్టపడతాం, 9 seconds, just fraction of seconds, just వాడు విన్నరు, వీడు రన్నరు. అంత మాత్రం రన్నర్ లూజర్ అయినా? No, always runner is runner, you will become the next winner. Okay, all the best all the players.